K T V news స్వాగతం. నేను సుమలత. ఎన్నికల నియమావళి వైసీపీకి వర్తించడం లేదని, అధికారులు తెలుగుదేశంకు ఒకలా వైసీపీకి ఒకలా నిబంధనలు ఉన్నాయా అని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనివాసరెడ్డి ఎన్నికల అధికారులను ప్రశ్నించారు. అన్ని రాజకీయ పార్టీలకు సమానంగా నిష్పక్షపాతంగా వ్యవహరించాలని ఆయన అధికారులను కోరారు. జిల్లాలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నామని టీడీపీ జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనివాసరెడ్డి అన్నారు. జిల్లా కమిటీలను, నాగర్ కమిటీలను నూతన బాధ్యతలు స్వీకరిస్తున్న వారికి నియామక పత్రాలను ఆర్డి శ్రీనివాసరెడ్డి అందజేశారు. బాధ్యతలు తీసుకున్న వారు తెలుగుదేశం పార్టీ మీ సంస్థాగతంగా బలోపేతం కాదు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. ఎన్నికల గంట మోగింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఫోర్స్లోకి వచ్చింది. కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఫోర్స్లోకి వచ్చినట్లేదు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం లేకపోతా ఉంటే అధికారులు తీవ్రమైన ఆంక్షలు, పర్మిషన్ల పేర్లతో ఒక ఇంటికి పోయి ఓటు అడగాలంటే కూడా ఎన్నికల ఆంక్షలు పెట్టి పర్మిషన్ తీసుకోవాలంటున్నారు. అదే వైసీపీ వాళ్ళు యథేచ్ఛగా రోడ్లో పది పదహైదు వెహికల్స్ పెట్టి కాన్వాయ్ లాగా పోయి పూలు చల్లుకుంటూ డప్పులు కొట్టుకుంటూ యథేచ్ఛగా తిరుగుతున్నారు. వాళ్ళకి ఎన్నికల నిబంధనలు వర్తించవా అని ఎన్నికల జిల్లా ఎన్నికల అధికారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చిన తర్వాత ఏ విధమైన ఆంక్షలు పెట్టినప్పుడు అవి అన్ని రాజకీయ పార్టీలకు అందరికీ కూడా సమానంగా వర్తింపజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉండా. జిల్లా ఎన్నికల అధికారికి వైసీపీ వాళ్ళకు ఒక model code of conduct, Telugu Desam వాళ్ళకు ఒక మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే కుదరదు. సమానంగా నిష్పక్షపాతంగా పనిచేయండి మీరు. పర్మిషన్స్లో కానీ, ర్యాలీస్ అడిగినా కానీ, వెహికల్ పర్మిషన్లు కానీ ఏవైనా కూడా మేము కూడా ఎన్నికల నిబంధనలకు లోబడే అడుగుతాం. అవతల పార్టీ కానీ మా పార్టీ కానీ సమానంగా చేయాలి మీరు. ఈరోజు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ కూడా మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్ కూడా మేము అటెండ్ అవుతాం. కానీ నిష్పక్షపాతంగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకొక రూలు మాకొక రూల్ కాదు. ఈరోజు మేము నడిచి ఇంటికి పోవాలంటే కూడా పోలీసు వాళ్ళు వెంటబడి ఫోటోలు తీసుకొని అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఐదు మందిని పోతే కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలన్నా? అదే వైసీపీ వాళ్ళు రోడ్ల మీద పది వెహికల్స్ పెట్టి యథేచ్ఛగా తిరుగుతూ ఉంటే ఈ ఎన్నికల అధికారులకు వాళ్ళు కనపడడం లేదా అని చెప్పి నేను అడుగుతూ ఉండా.
నిష్పక్షపాతంగా పనిచేయాలా, మేము అదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఈరోజు ఎన్నికల్లో అందరు అభ్యర్థులను ప్రకటించిన రెండు పార్టీలు వాళ్ళు యుద్ధానికి సిద్ధం అంటే మేము సంసిద్ధంగా ఉండాం. ఈ ఐదు సంవత్సరాల్లో కడప జిల్లాలో ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా అని చెప్పుకొని పదికి పది స్థానాలు గెలుచుకున్న పరిస్థితుల్లో ఈ జిల్లాకు పూర్తిగా అన్యాయం చేసిన ఘనత ఎవరిదంటే ఈ ముఖ్యమంత్రి గారిదే. ఏ హామీ కూడా నెరవేర్చని ముఖ్యమంత్రి ఎవరంటే ఈయనే. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పేరు చెప్పుకొని నేను ముఖ్యమంత్రి అనే సానుభూతితో గెలిచి జిల్లాను అన్ని విధాలుగా పూర్తిగా విస్మరించి నట్టేట ముంచిన ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి గారు కడప జిల్లా అంట, కడపలో మైనారిటీ మంత్రి అంట, ఇంత పెద్ద పదవులు పెట్టుకొని కనీసం తాగునీటి కొరత తీర్చలేని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారంటే వీళ్ళకి మళ్ళీ ఓట్లేయాలా అని చెప్పి నేను ప్రజలను అడుగుతూ ఉంటా. ఏ సమస్య కూడా తీర్చలేక ఒకవైపు రైతులు కరువుతో అల్లాడిపోతూ ఉన్నారు. కరువు మండలాలుగా ప్రకటించడంలో ప్రభుత్వం విఫలమైంది. కనీసం తాగునీరు కూడా సమస్యను పరిష్కరించలేకున్నారు. పేద ప్రజలంతా అల్లాడిపోతూ ఉన్నారు. ఒకవైపు రంజాన్ మాసం, అందరూ పండగ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ స్పందించి తాగునీటి సమస్యను పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే తాగునీటి సమస్యకి ఇంటింటికి కుళాయి కనెక్షన్ అనేది ఏదైతే మా ఎన్నికల ప్రణాళికలో మేనిఫెస్టోలో ఉందో దాన్ని తప్పకుండా అమలు పరుస్తాం. ఇంటింటికి కుళాయిని ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి స్పష్టంగా తెలియజేసుకుంటూ, ఎన్నికల విధులు ఎవరైతే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారో అధికారులు, వాళ్ళ మీద కూడా మేము జిల్లా కలెక్టర్గా ఫిర్యాదు చేస్తాం. కొంతమంది అధికారులు రాతపూర్వకంగా కూడా చేస్తాం. వాళ్ళందరినీ కూడా ఎన్నికల విధుల నుంచి తప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే విధంగా ఉండాలని చెప్పి అది కూడా డిమాండ్ చేస్తాం. అదే కాకుండా తెలుగుదేశం పార్టీ జిల్లా కమిటీ కానీ నగర కమిటీ కానీ పునర్వ్యవస్థీకరణలో భాగంగా కత్తి రవీంద్ర జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడిగా నియమించడం జరిగింది. లే గంగవరం రాజశేఖర రెడ్డి ఆయన కూడా జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడిగా నియమించాం. పోల్రెడ్డి ఆయన రాలేదు, జిల్లా పార్టీ కార్యదర్శిగా నియమించాం. మజ్జరి జయరాం పార్టీ ఉపాధ్యక్షులుగా నియమించాం. పరిటాల వెంకటరమణయ్య పార్టీ కోశాధికారిగా నియమించడం జరిగింది. మన్సూర్ అలీఖాన్ నగర కమిటీ ఉపాధ్యక్షుడిగా నియమించాము ఆయన్ని. అట్లే గండికోట వెంకట సుబ్బయ్య బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు, వీరయ్య గారు తెలుగుదేశం పార్టీ నగర కార్యనిర్వాహక కార్యదర్శిగా నియమించాం. శేఖర్ దేవుని కడప శేఖర్ శ్రీధర్ పార్లమెంటరీ పార్టీ కార్యదర్శిగా నియమించాం. డాక్టర్ జిలానీ బాషా పార్టీ నగర కమిటీ అధికార ప్రతినిధిగా ఆయన కూడా నియమించాం. బీసీ వర్గాలు కానీ, మైనార్టీ వర్గాలు కానీ, మిగతా వర్గాలు అందరినీ కూడా పార్టీలోకి తీసుకొని వాళ్ళకి పార్టీల పునరుస్థితి భారంగా వాళ్ళకందరికీ కూడా అవకాశం కల్పించి వాళ్ళందరూ కూడా పార్టీ విజయానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉంటాం.
ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే వాలంటీర్లు వాడకూడదని చెప్పి ఇప్పటికే చెప్పింది. కానీ కడప నగరంలో యథేచ్ఛగా వాలంటీర్లు ప్రచారంలో తిరుగుతున్నారు. అందులో వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళను వాడుకుంటున్నారు. దీని మీద మీరు ఏమైనా గుర్తించారా? దీని మీద ఎటువంటి యాక్షన్
వాలంటీర్లను మేము కూడా గుర్తిస్తూ ఉంటాం, ఫోటోలు కూడా తీస్తూ ఉన్నాం, అప్లోడ్ చేస్తాం. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని కొంతమంది వాలంటీర్లు, మిగతా వాలంటీర్లు అంతా కూడా న్యాయబద్ధంగా ఉండారు. ఎన్నికల విధులు భాగంగా వాళ్ళు ఎవరు లేరు. కొంతమంది వాలంటీర్లు ఏకపక్షంగా వ్యవహరించే వాళ్ళ మీద రాతపూర్వకంగా కూడా మేము కంప్లైంట్ చేస్తాం. వాళ్ళే కాదు, అధికారులు కూడా కొంతమంది జిల్లాలో కొంతమంది ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళ మీద కూడా రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తాం. ఏదైతే ఫిర్యాదు చేస్తాం అది కూడా మేము ప్రెస్కు రిలీజ్ చేస్తాం పేర్లతో సహా.
అహ్మద్ బాషా పైన గతంలో శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తున్నారని జిల్లా ఎస్పీకి తమరు ఫిర్యాదు చేశారు. అప్పుడు తెలుగుదేశం పార్టీలో ముఖ్య నాయకులందరూ. ఆయన కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. మళ్ళీ తన యాక్టివిటీస్ స్టార్ట్ చేశారు. మళ్ళీ బెదిరింపుల ధోరణిలో ఉందని కొన్ని వార్తలు వస్తాయి. దీనిపైన మళ్ళీ ఏమైనా ఫిర్యాదు చేయబోతా ఉన్నారు?
ఖచ్చితంగా చేస్తాం ఫిర్యాదు. ఎవరు బెదిరించినా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు బెదిరే వాళ్ళు లేరు. ఆ రోజులు పోయినాయి. వాళ్ళ బెదిరింపులకు భయపడే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. ఏది ఏమైనా ఎక్కడైనా బెదిరించినట్టు ఆధారం దొరికితే మాత్రం జిల్లా ఎస్పీకి ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేసి నగర బహిష్కరణ చేయమని కూడా డిమాండ్ చేస్తాం.
ఎన్నికలు కూడా అమల్లో ఉండ ఉన్న పరంగా అధికార పార్టీ నేతలు మాత్రమే ఇటువంటి ఇటువంటి ఆమోదం తీసుకోకుండా ప్రజల్లోకి వెళ్తున్నారు. కానీ తెలుగు తెలుగుదేశం పార్టీ నేతలు మాత్రం వెళ్తే అడ్డుకుంటున్నారు, కేసులు పెడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అదే నేను ఇప్పుడు డిమాండ్ చేసింది అదే, ఏకపక్షంగా వ్యవహరించద్దండి. ఇప్పుడు జిల్లా కలెక్టర్ మీటింగ్ కూడా ఉంది, అక్కడికి కూడా పోతున్నా. ఏకపక్షంగా వ్యవహరించద్దు, అందరికీ సమానమైన న్యాయం జరగాల. ఎన్నికల విధుల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాల. పోటీ చేసే వ్యక్తులు ఇప్పటికే డిక్లేర్ చేశారు, నామినేషన్ల ప్రక్రియ మొదలు కాలే. డిక్లేర్ చేసిన వ్యక్తులు ఇంటింటికి పోతారు, ఓట్లు అడుగుతారు.
దానికి ఏదో నియమ నిబంధనలు పెట్టండి అని కానీ ప్రతిదానికి ఇంటింటికి పోవాలనే పర్మిషన్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. దాని మీద మేము జిల్లా ఎన్నికల అధికారికి కూడా విజ్ఞప్తి చేస్తాం. అదే వైఎస్ఆర్ వాళ్ళు మీరు చూసింటారు, ప్రొద్దుటూరు కానీ కడప కానీ యథేచ్ఛగా కాన్వాయ్ లాగా పోతున్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోలే, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలా. ఎన్నికల కమిషన్ సెక్షన్ల ప్రకారం కేసులు కట్టమని కూడా డిమాండ్ చేస్తాం.
అన్న, ఈ ఏదైతే సగర కుల సంఘం సంబంధించినటువంటి మీటింగ్ లో ఇద్దరు లీడర్ల మీద, వైకాపా లీడర్ల మీద కేసులు నమోదు చేశారు. అక్కడేమో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కావచ్చు, వాళ్ళ బామ్మర్ది బంగారెడ్డి అక్కడ పాల్గొన్నట్లు వాళ్ళ ద్వారా ఫోటోలు మీడియాలు అన్నీ వచ్చాయి. మరి ఇంకొక చోట ప్రచారంలో కౌన్సిలర్ మీద వాళ్ళ కొడుకు మీద ఏర్పాటు చేశారు. అక్కడ రాచమల్లు అండ్ వాళ్ళ పార్టీ ముఖ్య నాయకులు ముఖ్య నాయకులను వదిలేసి కింది స్థాయి క్యాడర్ మీద కేసులు కడతా ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళ పైన. మరి ముఖ్య ముఖ్య నాయకులు ఎందుకు వదిలేస్తారు? టీడీపీ ఎందుకు ప్రశ్నించలేకపోతుంది?
మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం, మేమే ప్రశ్నించకుండా వదిలిపెట్టలే. మూడు రోజులు అయింది కదా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చి, ఈ మూడు రోజుల్లో ఈ అబ్జర్వేషన్స్ అన్నీ జిల్లా ఎన్నికల అధికారికి తీసుకుపోతాం. ఇక్కడ స్పందన రాకుంటే రాష్ట్ర ఎన్నికల అధికారికి కూడా కంప్లైంట్ చేస్తాం వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు పట్ల. మా పార్టీ వాళ్ళకు కూడా సమాచారం పంపుతున్నాం. అక్కడ తెలుగుదేశం పార్టీ హెడ్ ఆఫీస్ నుంచి కూడా state C E O chief election officer Meena గారికి కూడా రాతపూర్వకంగా కూడా కంప్లైంట్లు పోతూ ఉన్నాయి. మేము ఏది వదిలిపెట్టే ప్రసక్తే లేదు. న్యాయబద్ధంగా ఎన్నికలు జరిగితే అధికారులు న్యాయబద్ధంగా వ్యవహరించాలా, చట్టబద్ధంగా వ్యవహరించాలా. లేకపోతే రేపు తెలుగుదేశం పార్టీ అధికారం లేక వచ్చిన తర్వాత అటువంటి అధికారుల మీద కూడా చర్యలు ఉంటాయి, చట్టబద్ధంగా చర్యలు ఉంటాయి. దాన్నే వదిలిపెట్టేది ఏముండదు.
జిల్లాలో మిగిలిన అభ్యర్థులు ప్రకటించే అవకాశం ఉంది. జమ్మలమడుగు కావచ్చు, రైల్వే కోడూరు.
ఇక తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు పొత్తులో ఎన్నికల బరిలోకి దిగినాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించేసింది ఇప్పటికే. బీజేపీ వాళ్ళు వాళ్ళ అభ్యర్థులను వాళ్ళు ప్రకటించాలా, అది వాళ్ళ పార్టీ నిర్ణయం, తెలుగుదేశం పార్టీ నిర్ణయం కాదు కదా అది. వాళ్ళు వాళ్ళ సరైన సమయంలో నిర్ణయిస్తారు.
అంటే జిల్లాలో ఆరు ఆరు నియోజకవర్గాలకు మాత్రమే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రకటించారు. అంటే నాలుగు నియోజకవర్గాలకు
అంటే మీరు ఉమ్మడి జిల్లా అడుగుతున్నారు,
రెండు కలిపి.
తొందరలో వస్తాయి, అవి కూడా వస్తాయి. ఇంకా ఈరోజు ఇరవై తేదీ, రేపు నెల పంతొమ్మిదో తేదీ నామినేషన్ అంటే ఇంకా ముప్పై రోజుల సమయం ఉంది. ఈ ముప్పై రోజుల సమయంలో మిగిలిన అభ్యర్థులు కూడా ప్రకటిస్తారు.